Andhrapradesh మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపై చిల్లి సింగయ్య అనే 55 సంవత్సరాల కార్యకర్త కారు చక్రాల కింద పడి చనిపోయిన కేసులో FIR నమోదు చేయడం జరిగింది. ఇందులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని A2గా, కారు డ్రైవర్ ఏఆర్ కానిస్టేబుల్ ఒంగోలుకు చెందిన రమణారెడ్డిని A1గా, కారు ఓనర్ ఏదైతే కారు వైఎస్ కృష్ణమోహన్ రెడ్డి గారి పేరు మీద నమోదై ఉన్నది బ్లాక్ కలర్ ఫార్చ్యూనర్, ఆ కారు ఓనర్ మీద A3గా కేసు నమోదు చేయడం జరిగింది. కార్ నంబర్ APDS 2349గా గుర్తించడం జరిగింది. మీ అందరికీ తెలిసిందే, సామాజిక మాధ్యమాల్లో బాగా ట్రాల్ అయ్యింది. ఈ యాక్సిడెంట్ అనేది జూన్ 18, 2025న జరిగింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడు జిల్లా రెంటపల్లికి కార్యకర్తను పరామర్శించడానికి వెళ్లే సందర్భాన సత్తెనపల్లి బైపాస్ హైవే రూట్లో ఈ యాక్సిడెంట్ జరిగింది. ఈ యాక్సిడెంట్ విషయమై మొదట పల్నాడు జిల్లా ఎస్పీ గారు మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కారు కానీ వారి ప్రమేయం కానీ లేదు, అది ప్రైవేట్ వెహికల్ అని చెప్పడం జరిగింది. కానీ ప్రస్తుతం ఇప్పుడు జూన్ 22 రాత్రి 10 నుంచి 11 గంటల సమయాన బ్రేకింగ్ న్యూస్ మొదలైంది. ముఖ్యంగా ఆంధ్రజ్యోతి తదితర న్యూస్ మీడియా ఛానల్స్లో జగన్మోహన్ రెడ్డి గారిని A2గా చేర్చడం జరిగిందని మీరు ఇక్కడ గమనిస్తే 18వ తారీఖున జూన్ యాక్సిడెంట్ జరిగితే ఈ రోజు 2022 జూన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద FIR నమోదవడం వెనుక అంతర్యం ఏమిటో, ప్రభుత్వం మరి ఎటువంటి చర్యలు తీసుకుంటుందో. ఈ కేసులో అయితే మొదట FIR నమోదు 304Aను నమోదు చేయడం జరిగింది. మొదట అంటే నార్మల్ గా నిర్లక్ష్యంతో ఒకరు కారు కింద వచ్చి చనిపోవడం, అందులో అంత పెద్ద శిక్ష ఏముండదు, 2 సంవత్సరాలు ఆ పైబడి శిక్ష ఉంటుంది. కానీ దాని తర్వాత 304 పార్ట్ 2 అంటే ఉద్దేశపూర్వకంగా తెలిసి కూడా ఒకరి చావుకు కారణం అవడం, కల్పబుల్ హోమిసైడ్ అంటారు. ఇది హత్య వరకు వెళ్తుంది, 10 సంవత్సరాల శిక్ష అనేది పడుతుంది రుజువు అయితే. ఈ 304 పార్ట్ 2 ఇప్పుడు BNS section 105 అంటారు. అయితే ఈ సెక్షన్స్ కింద కేసు నమోదవుతుంది. ఆల్రెడీ ఎవరైతే ఏఆర్ కానిస్టేబుల్ ఒంగోలుకి చెందిన రమణారెడ్డి గారిని అరెస్ట్ చేసి పోలీసులు విచారణ చేస్తున్నారని చెప్తున్నారు. ఈ పూర్తి అప్డేట్స్ అనేవి FIR number మరియు తదితర కంప్లైనెంట్స్ ఇవన్నీ అంశాలు రేపొద్దున మీకు వివరిస్తాను. వాస్తవంగా మాట్లాడుకుంటే సామాజిక మాధ్యమాల్లో 4 రోజులుగా ఎడతెరిపి లేకుండా అది ఎవరి కారు, ఏ కారు, ఏ అయ్యి అని గొడవలు జరిగాయి. ఇప్పుడు పల్నాడు జిల్లా ఎస్పీ గారు చెప్పిన స్టేట్మెంట్ని గుంటూరు జిల్లా ఎస్పీ గారు మేము ఇప్పుడు విచారణ చేశాము క్షుణ్ణంగా, అందులో జగన్మోహన్ రెడ్డి గారి కారని, ఆయన ఆ కారులో ఉన్నారని యాక్సిడెంట్ జరిగినప్పుడు, కావున ఆయన్ని కూడా A2గా చేర్చడం జరుగుతుందని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారిపై కేసులు అనేది కొత్తేం కాదు, కాకపోతే ఒక కార్యకర్త చనిపోయిన కేసు అనేది ఆయన మీద రావడం అనేది అది బాధాకరం. ఇంకోటి, 55 సంవత్సరాల పెద్ద ఆయన, ఆయనకు పార్టీ పూర్తిగా అండగా ఉంటుందని ఒక 10 లక్షల ఎక్స్గ్రేషియా ఏదో ప్రకటించారని తెలిసింది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు మరియు నాయకులు ప్రతి ఒక్కరూ ఇప్పుడు అయోమయానికి, ఆశ్చర్యానికి గురై ఉన్నారు. ఇన్ని రోజులు 4 రోజుల దాకా YS Jaganmohan Reddy గారి ప్రమేయం లేదని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వాహనం కాదని చెప్పడం జరిగింది. అయినా సామాజిక మాధ్యమాల్లో వైఎస్ఆర్సీపీ వర్సెస్ టీడీపీ బాగా జోరుగా నడిచింది. ఎప్పుడైతే వీడియోలు viral అవ్వడం జరిగిందో ఆ కారు దేని మీద నుంచి అయితే జగన్మోహన్ రెడ్డి అపవాదం తెలుపుతున్నారో ఆ కారు కిందే చిల్లి సింగయ్య గారు పడ్డట్టు చూపించడం, అది ఏఐ అని చెప్పి, ఎడిట్ అని చెప్పి, ఫేక్ అని చెప్పి బాగా ప్రచారాలు జరిగిన తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పేరు కూడా FIRలో నమోదు చేయడంపై, ప్రస్తావించడంపై చాలా ఆందోళనకర పరిస్థితులు అనేవి నెలకొన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎన్నో కేసులు ఉండొచ్చు, కానీ ఏదైతే ఈ కేసు ముఖ్యంగా ఒక పార్టీ కార్యకర్త తన కారు కింద పడి చనిపోతే అది ఆయన నిర్లక్ష్య కారణంగానే చనిపోయారు అని చెప్పి ఆయన మీదే FIR చేయడం అనేది చరిత్రలో ఇది మొట్టమొదటిసారి జరిగిందని చాలా మంది రాజకీయ విశ్లేషకులు ఆశ్చర్యాన్ని మరియు దీని వెనక ఏదైనా కుట్ర కోణం ఉన్నదా, జగన్మోహన్ రెడ్డి గారిని ఇరికించే ప్రయత్నం జరుగుతుందా అని చెప్పి మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే మీరు 4 రోజుల సమయం తీసుకుని 4 రోజుల్లో కూడా ఎటువంటి ఆధారాలు సేకరించారు, ఏం జరిగింది అనేదైతే ఇప్పుడు తదుపరి విచారణలో తెలుస్తుంది. FIR number, మిగతా వివరాలన్నీ నేను మీకు రేపు ఉదయం అందిస్తాను. మరిన్ని అప్డేట్స్ కోసం advocate Sadiq Shaik YouTube channel like, share, subscribe చేయగలరని కోరుతున్నాను. Thank you one all.